ఈరోజు అనగా పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఉదయం సుమారు ఆరు గంటల సమయంలో మన చిలకలూరుపేట పట్టణం చెక్ పోస్ట్ వద్ద పోలీసు వారు వాహన్ తనిఖీలు చేస్తుండగా యేసు అలియాస్ వేణు తండ్రి పేరు యేసయ్య జాలయ్య కాలనీ చిలకనూరు బయటపడతారు ఈ కుర్రాడు ఒక మోటార్ వాహనంపై అటువైపుగా వస్తూ పోలీస్ వాళ్ళని చూసి కొంచెం సస్పీషియస్ కండిషన్లో బిహేవ్ చేస్తుండగా వాహనం తనిఖీలు చేస్తున్న మా పోలీస్ వారు అతను పట్టుకోవడం జరిగింది దానిపైన దానిపైన అతని యొక్క కన్ఫెషనల్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది మధ్యవర్తుల సమక్షంలో స్టేట్మెంట్ రికార్డ్ చేయగా ఇతను గత మూడు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి కంటిన్యూస్గా బైక్ దొంగతనాలు చేస్తున్నామని చెప్పేసి మధ్యవర్తల సంవత్సరంలో కన్ఫెస్ట్ చేయడం జరిగింది గత రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా సుమారు పదిహేడు బైక్ పదిహేడు మోటార్ వాహనాలు దొంగతనం చేయడం జరిగింది రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఒక మోటార్ బైకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు మూడు మిగతావన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ సంవత్సరంలోనే చేశాడు ఇతను ఏంటంటే కొంచెం జులాయిగా తిరగటం చెడు వేసినాలకు బ్యాన్స్ అవ్వటం మద్యానికి బ్యాన్స్ అవ్వటం వల్ల ఖర్చులకి డబ్బులు లేకపోయేసరికి ఎక్కడైనా ఇళ్ళ బయట రాత్రిపూట కొంచెం ఊరు బయట నిర్మాణశగా ఉండే ఇళ్ళ దగ్గర ఇంటి ముందు పెట్టే బైకుల్ని కొంచెం పాత లాచ్తో అరిగిపోయిన తాళాలతో ఈ మోటార్ బైక్స్ని ఓపెన్ చేయడంలో అయితే కొంచెం నిస్వార్థుడిగా మారి అటువంటి బైకుల్ని తీసుకు తక్కువ రేటుకి ఎక్కడో తెలిసిన చోట వేయటం జరుగుతుంది ఈ వీటిని అన్నింటినీ కూడా మా రూత్ డైక్మెన్ కాలనీలో ఉన్న అక్కడ ఒక నిర్మాణ ప్రదేశంలో ఈ బైక్ అన్నింటినీ పెట్టడం తన అవసరాలకి వాటిని తక్కువ ఖరీదు పంపకుండా చేస్తున్నాం మాకున్న సమాచారం మేరకు పట్టుకుని వేపల దగ్గర నుంచి ఈ పదిహేడు బైకుల్ని కూడా రికవరీ చేయడం జరిగింది ఈ రోజు వారిని కోర్టుకి రిమాండ్ కూడా పెడుతున్నాం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం తదుపరి కోర్టు వారి ఉత్తర్వుల మేరకు కొన్ని ప్రొడ్యూస్ చేస్తాం థ్యాంక్ యూ